మన కాలేజీలో ఉన్న పండితులు మదింపు వేసి తేల్చిన విషయం ఏమిటంటే, మన దేశంలో సామాన్య రైతు తాను తన భార్య పిల్లలు కలిసి నెలకు ఇరవై ఏడు రూపాయల కాలక్షేపం చెయ్యాల్సి ఉందని, అంటే రోజుకు రూపాయి లోపే జీతం. కడుపు నిండా తిండి లేకపోవడం ఒకటి, దిక్కుమాలిన మురికి కొంపల్లో పుట్టడం ఒకటి, ఇవన్నీ కూడటం వల్ల పుట్టిన శిశువులు సంవత్సరమైనా నిండక చనిపోవాలి. ఈ ఘోర విషాద స్థితిని శిశు మరణం అంట. చిలీ దేశంలో, India, Japan, Italy, Hawaii, France, Germany సంయుక్త రాష్ట్రాలు, అమెరికా సంయుక్త రాష్ట్రాలు, స్వీడన్, ఆస్ట్రేలియా ఈ శిశు మరణాలు ఎక్కువగా కల. పై చిత్రాల్లో చూస్తే స్వీడన్లో కంటే ఇండియాలో నాలుగు రెట్లు శిశు మరణాలు ఉన్నట్లు కనపడుతుంది. సరే, కొంచెం చూద్దాం. నువ్వు ఎంతకాలం బతుకుతావయ్యా? డెబ్భై ఐదేళ్ళు అనుకుంటా, లేకపోతే కనీసం అరవై. అవును, కీడెంచటం కంటే మేలంచటం ఎప్పుడూ మంచి. అయినా నువ్వు సామాన్య హిందూ దేశస్థుడవే అయితే బడిలో చదువుకునే బాలుడవు బాలికవో కాబట్టి మరి ముప్పై ఏళ్ళు మాత్రం బతకటానికి నీకు అవకాశం ఉంది. ఈ మాట అంటే నీకు కోపం వస్తుంది నా మీద కదా. కానీ అసలు నువ్వు పుట్టిన మొదటి సంవత్సరం దాటి ఇప్పటిదాకా బతికి ఉండటమే ఒక అదృష్టం అనుకో. ఎందుకని ఇవన్నీ వ్యతిరేకమైన పరిస్థితి, వాటిలోంచి నువ్వు బతికు. మాట వరసకి చూద్దాం. మీ ఇంట్లో నీకో తమ్ముడో చెల్లెలో పుడితే ఈ సంగతి కానీ మీ అమ్మతో కానీ నా అమ్మతో కానీ చెప్పబో, వాళ్ళు పాపం నొచ్చుకోడు. పెద్దవాళ్ళు ఎప్పుడూ అంతే. ఆ పుట్టిన శిశువు చెప్పడానికి కష్టంగానే ఉంటుంది. ఇరవై ఏడవ ఏట చచ్చిపోవాల్సి వస్తుంది. ఈ పటం చూడు. ఆయుర్దాయమనే రోడ్డు మీద వివిధ జాతుల మనుషులు నడిచిపోతున్నారు. ఆ ఫ్రెంచి మనిషిని చూడు, సుమారు అరవై ఏళ్ళు నిండినా కూడా దృఢంగా పోతుంది. ఎలాగా దర్జాగా నడిచిపోతుంది. న్యూజిలాండ్ మనిషి డెబ్భై ఏళ్ళు నిండబోతున్న ఇంకా కర్ర ఊపుకుంటూ పో, కానీ చెప్పడానికి నోరు రాదు. హిందూ దేశస్తుడు ముప్పై ఏళ్ల మైలురాయి సమీపించక ముందే కూలిపోతున్నాడు. చక్కగా మంచటి బొమ్మ వేశారు. ఆ బొమ్మలో ఇవన్నీ చూపించారు. అలా ఎందుకు ఉండాలి? ఆఫీసులో పనిచేసే నా స్నేహితుల్లాగా హిందూ దేశస్థులంతా అతడు జీవితంత కాలం జీవిస్తూ అనుభవించినంత సుఖాలు అనుభవిస్తూ ఎందుకు ఉండకూడదు? అతడు పడ్డంత కష్టం వాడు పడరా? పడకే ఇంకా ఎక్కువ. వాళ్ళలో చాలామంది ఎంతో కష్టమై ఎంతో అసహ్యకరమైన పనులు కూడా చేస్తున్న కటిక దరిద్రులుగానే ఉంటారు. దురదృష్టవశాత్తు నేటి జీవిత విధానాలను బట్టి, పరిస్థితుల ఏర్పాట్లను బట్టి చూస్తే చేసిన పని తగిన ప్రతిఫలంలో, అంటే ఎంత పని చేస్తున్నావు ఆ దామాషలో కూలి రావాలి, జీతం. ఒకవేళ అది ఈ విధంగా ఉండకుండా మనలో ప్రతి వాడికి సమాన ఆదాయం ముట్టాల్సి ఉంటే అందు విషయమై మన కాలేజీ పండితులు ఏం చెబుతున్నారంటే, మన జన్ జనసంఖ్యలో ప్రతి ఒక్కడి సగటు ఆదాయం సంవత్సరానికి అరవై నాలుగు రూపాయల ఆరు అణ. కాబట్టి పై విధంగా జరిగే పక్షాన సగటు ఆదాయం డెబ్భై ఎనిమిది రూపాయలకు మాత్రమే పెరుగు. అంటే నెలకు ఆరున్నర రూపాయలు. ఒక కుటుంబంలో ఐదుగురు సభ్యులుంటే అది సార్. కాబట్టి వాళ్ళ లెక్క కట్టు మన దేశ ఆదాయం నిష్పక్షపాత బుద్ధితో సమానంగా పంచితే ప్రతి ఇండియన్కు సంవత్సరానికి మూడు వందల తొంభై రూపాయలు, అంటే నెలకు ముప్పై రెండున్నర ఆదాయమే వస్తుంది. ఆ డబ్బుతో తాను, తన భార్య, తన కొడుకు, తన ఇద్దరు కూతుళ్ళు పొట్ట నింపుకోవాలి. లెక్కేసి చూడు, భారతీయుని కుటుంబం ఐదుగురికి రోజుకు రూపాయి పైన చిల్లర దొరుకుతుంది. మన పిల్లలు పస్తు పడుకోవటానికి మన దేశమంత దరిద్ర దేశమా? అది గొడ్డు ఎడారా? భూమి మీద ఏం పండదా? భూమిలో ఏం లేదా? మన పట్ల ఇంత నిర్దయ చూపుతుంది ఎవరు? ప్రకృతి.
కాదు. అది నీవు కంఠమెత్తి చెప్పు. ఎందువల్లంటే భూమండలంలో మన దేశం ప్రత్యేకం దౌర్భాగ్య స్థితిలో లేదని ఇంతకు ముందే చెప్పా సరికదా. ప్రకృతి కటాక్షం వల్ల ఇండియా చాలా విశాల దేశం, అనుకూల వైవిధ్యమైన శీతోష్ణ స్థితి దాని. అలాగే భూమి సారవంతం, నీటికి లోటులే, భూగర్భంలో అమూల్య ఖనిజ సంపద, భూమి మీద దట్టమైన అరణ్యాలు, పశు సంపద గొప్ప విషయం. దాని జనసంఖ్య ప్రపంచ జనసంఖ్యలో ఐదవ భాగం. ఆ జనం తెలివితేటల్లో కానీ ఇతర గుణాలలో కానీ ఏ జాతి వాళ్ళకి తీసి వారు గొప్ప నాగరికత కలవు, ప్రజ్ఞ ప్రాచీన విజ్ఞానం వాళ్ళకి ఉన్నది. చూశావా, ఇండియాలో ఈ వింత పరిస్థితి, విరుద్ధ పరిస్థితి. దేశంలోన సమృద్ధిగా ప్రజలకా తిండి లేదు. అది ఒక సమస్య. ప్రతి సమస్యను విప్పడానికి ఒక సూక్ష్మం ఉంటుందని నీకు తెలుసు. ఈ పుస్తకంలో ఎన్నో సూక్ష్మాలు, క్రాస్ వర్డ్ పజిల్స్ల పొడుపు కథ విప్పే పడుచు బుద్ధులు మీకు చివర ఇది ఇంత సులభమా అంట. నిజంగా ఇది సులభమే. కానీ ఆ రాజకీయ కోవిదులు, రాజకార్య ధురంధరులు, అర్థశాస్త్ర పండితులు, ఎకనమిస్ట్, పరిశ్రమల నాయకులు, ఇండస్ట్రియలిస్ట్, ఇంకా తూర్పు దేశ విజ్ఞానులు విచార సూచకంగా తలలు పంకిస్తూ ఈ చిక్కులోని ప్రతి చిన్న ముడిని గురించి, సుడిని గురించి అంతు లేకుండా వాదిస్తూ చివరికి ఏమీ తేల్చుకోకుండా వదిలిపెట్టేస్తారు. అవును, అది సులభమే. ఈ సూక్ష్మాన్ని బట్టి చిక్కు విడగొట్టడానికి ఇండియాలోని బాలు బాలికలు చేతులు కలుపుకొని పని చెయ్యగలిగితేనే అది సులభం. అందువల్లనే తర్వాత వచ్చే అధ్యాయాలు కొన్ని సూక్ష్మ సమయానికి వారి సూక్ష్మాలు సమయానికి వారికి తెలియజేయటం ఎంతో అవసరం. ఆ విషయాలు రేపు తెలుసుకుందాం. పేక ముక్కల మేడ, ఇది నాలుగవ అధ్యాయం, రేపు తెలుసు.